శ్రీమద్ భాగవతం పార్ట్ ఎనిమిది బై అరవింద్ కుమార్ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. భాగవతంలో ప్రయాణంలో భాగంగా ఎనిమిదవ భాగం. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ద్రౌపది మాత అంటుంది అశ్వత్థామతో, మహానుభావ అశ్వత్థామ, నా భర్తలైనటువంటి ధర్మరాజు, భీమార్జున, నకుల సహదేవులకు నీ తండ్రి గురువయ్యా ద్రోణాచార్యుల వారు. అనేక అస్త్రాలను ప్రయోగించడం, ఉపసంహారం చేయడం నీ తండ్రి ద్రోణాచార్యుడు నా భర్తలకు నేర్పాడు. ఆ కారణం వల్ల వారు కురుక్షేత్రంలో గెలవగలిగారు. తండ్రి తన కొడుకు రూపంలో భూమి తిరుగుతూ ఉంటాడట. నీవు మా గురుపుత్రుడవు కాబట్టి నీ అందు నాకు నా భర్తల గురువు దర్శనమవుతున్నాడయ్యా. అటువంటి నీకు నీ పాదముల వంక శిరస్సు పెట్టి చూసి నమస్కరిస్తున్నాను. కానీ నిన్ను ఒక్క మాట అనను. చూడండి ద్రౌపదీదేవి ఎలాంటి ధర్మం పాటిస్తున్నదో. ద్రౌపది మాత అంటే అది. ఆమె కోపడ్డం లేదు. ఏమంటుందంటే, ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిలేరు, కించిద్రోహంబును నీకు చేయరు, బలోత్సేకంబుతో చీకటి భద్రాకారుల చిన్ని పాపల క్షణ ప్రౌఢ క్రియాహీనుల నిద్రాసక్తుల సంహరింప అకట నీ చేతులెట్లాడెనో. ఓ కోపంతో అశ్వత్థామను చంపేస్తామని నా పిల్లలేమీ అస్త్రశస్త్రాలు పట్టుకుని యుద్ధభూమికి రాలేదయ్యా. ఇంతకు పూర్వం వారు నీకు ద్రోహం చేయలేదు. అపారమైన నిద్రలో ఉన్నటువంటి నా కుమారులు యుద్ధం చేయడం నందు ఆసక్తి లేని వై గాఢ నిద్రలో ఉంటే అటువంటి వాళ్ళను ఎవరినీ చంపకూడదు. నీకు ధర్మం తెలుసు కదా, నీవు ద్రోణాచార్యుడి కొడుకు కదా, కాబట్టి నీకు ధర్మం జ్ఞాపకం రాలేదా? నీవు పుత్రరూపంలో ఉన్న గురువు అని తలంచి నా ఐదుగురు కుమారులను నీవు చంపినప్పటికీ ఇంత బాధలో కూడా నీకు నమస్కరిస్తున్నా నేను. రాత్రి చంపేటప్పుడు నీకు ఈ విషయాలు జ్ఞాపకం రాలేదా? కాబట్టి ధర్మాలు తెలియవా అని చెప్పేసి ఆ విధంగా నీకు నా పిల్లలను చంపడానికి చేతులు ఎలా వచ్చాయ్యా అని చెప్పేసి అర్జునుడి వంక చూసి అంటుందట. ఆకట పుత్రశోక జనితాకుల భార విషణ్ణ చిత్తనై పొక్కుచునున్న భంగి నిన్ను బోర గిరీటిని బద్దు చేసి నేడిక్కడ కీర్తి తెచ్చుట సహింపనిదై భవదీయ మాత నేడెక్కడ నిట్టి శోకమున నే క్రియ నేర్చుచు బొక్కుచున్నదో. ఐదుగురు పిల్లలు సంహరించబడిన తర్వాత వారు చచ్చిపోయారని నేను ఇప్పటి వరకు ఏడ్చాను. కానీ సాక్షాత్ యమధర్మరాజులా పగబట్టి రెండు చేతులతో అస్త్రాలు ప్రయోగించడానికి నైపుణ్యం ఉన్నటువంటి వాడివై గాండీవం పట్టుకొని రథము ఎక్కి పగపట్టి అశ్వత్థామ దగ్గరికి వెళ్లి పశువును కట్టినట్టు కట్టి రథములో పెట్టి ఇక్కడ తీసుకువచ్చి నిలబెట్టావని ఈ పాటికి కృపి అంటే ద్రోణాచార్యుని భార్యకు వార్త అంది ఉంటుంది. అర్జున, అశ్వత్థామ తల్లికి ఆ వార్త తెలిసి ఉంటుంది. కొడుకు చచ్చిపోయాడని ఏడవడం ఒక ఎత్తు, ఇంకా చచ్చిపోతున్నాడు ఇంకా రక్షించుకోలేను అని ఏడవడం ఒక ఎత్తు. నీకు ఇన్ని అస్త్రములు నేర్పిన ద్రోణుని భార్య నీ గురుపత్ని అలా ఏడ్చేటట్లు ప్రవర్తించవచ్చునా? అశ్వత్థామ, మీ అమ్మ అక్కడ ఎంతగా ఏడుస్తుందోనయ్యా, తలుచుకుంటే నా మనస్సే వికలమైపోతున్నది అని అర్జునుని పిలిచి, ఇతడు గురుపుత్రుడు, ఇతని సంహరించకూడదు, విడిచిపెట్టేయండి, వెంటనే ఆయన కట్టిన బంధనాలను విముక్తి చేయండి అని చెప్పేసి ద్రౌపదీ మాత అంత బాధలో కూడా ధర్మం ధర్మం తప్పకుండా ఆ విధంగా విషయం చెప్పిందట. భీముడు ఈ విషయం విన్నాడు. ఎక్కడ లేని కోపం వచ్చేసింది భీమునికి. ఈ ద్రౌపది మాట్లాడుతున్న మాటలకు ఏమీ అర్థం లేదు. ఈ దుర్మార్గుడు ఎక్కడో నిద్రపోతున్న పిల్లలను పట్టుకుని చంపేశాడు. నిద్రిస్తున్న పుత్రులను సంహరించిన ఈ ద్రోణపుత్రుడైన అశ్వత్థామను నేనే చంపేస్తానని చెప్పేసి భీముడు ఆ విధంగా ముందుకొచ్చాడట.
అప్పుడు భీముడు అంటున్నాడు, వీని వదిలివేయడం సరి అయింది కాదు, ద్రౌపది నిజానికి వెర్రిది, ఆమెకు తెలియదు. కాబట్టి నేను వాడి తల మీద నాలుగు గుద్దులు గుద్దేసి చంపేస్తాను, వాడి తల ముక్కలైపోతుంది, మీరు చంపుతారా లేక నేను చంపేయనా అని చెప్పేసి భీముడు కోపంగా అనేసరికెల్లా ధర్మరాజు కూడా మాట్లాడడం కష్టమైపోయింది. అప్పుడు కృష్ణుడు అంటున్నాడట, అర్జున, నేను నీతో ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఎవడు ఉపపాండవులను సంహరించాడో వాని యొక్క తల కత్తిరించి వేస్తానని నీవు ప్రతిజ్ఞ చేశావు కదా, వీడిని క్షమించవలసిన పని లేదయ్యు, వీడు ఆతతాయి. ఆతతాయి అంటే ఇళ్లను కాల్చేవాడు, విషం పెట్టడం, హత్యలు చేయడం పనులు చేసేవాడిని ఆతతాయి అని పిలుస్తారు. బుద్ధి అందు కలిగేటటువంటి ఆ ఉద్రేకాన్ని అణుచుకోకుండా ధర్మాధర్మ విచక్షణ లేకుండా ప్రవర్తించాడయ్యా, వీడు హంతవ్యుడు కాబట్టి చంపి అవతల పారవేయచ్చు. కానీ అతడు ద్రోణాచార్యుని కుమారుడు. వేదము గురుపుత్రుని చంపకూడదని చెప్తుంది. వేదమును ఎవరూ చెప్పలేదు, ఈశ్వరుని పలికే వేదం. అందుకే దాన్ని శృతి అంటారయ్యా, దానిని ఎవరూ రచించలేదు. వేదము అపౌ అపౌరుషేయం. ఇతడు అతతాయి కాబట్టి చంపివేయాలి, కానీ గురుపుత్రుడు కాబట్టి క్షమించాలి. ఇప్పుడు ఏమి చేయాలో దాన్ని నువ్వు చేయవలసింది అని చెప్పేసి కృష్ణ పరమాత్మ ఈ మాటలు చెప్పిన తర్వాత అర్జునుడు మాత్రం చేసిన పని ఏంటంటే, అర్జునుడు చంపలేదు. చంపకుండా తల మీద ఉన్నటువంటి వెంట్రుకలన్నీ కూడా తీసివేశాడట, శిరోముండనం చేశాడు పూర్తిగా. దాంతోపాటు ఆయన తల మీద ఒక మణి ఉందట, ఆ మణిని కూడా తీసేసేసరికల్లా అశ్వత్థామకు అన్ని రకాల అవమానము, ఉన్నటువంటి కాంతి కూడా పూర్తిగా వెళ్ళిపోయిందట. చంపకుండా వదిలేశాడు పూర్తిగా. కాబట్టి ఆ విధంగా సిగ్గుతో తల వంచుకొని అశ్వత్థామ కాంతిహీనుడై అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సూతుడు అంటున్నాడు, శౌనకాది మహర్షులారా, వృత్తాంతం విన్నారు కదా, ఇది కృష్ణలీల అంటే, ఇది కృష్ణుడంటే. ఏ కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుడు కూర్చున్నాడో అటువంటి ఆయన అనుగ్రహం కలగడం వల్ల అర్జునులకు ధర్మం అంటే ఏమిటో తెలిసిందయ్యా. కాబట్టి ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షించమనడం అంటే ధర్మాచరణం చెయ్యమని అర్థం. కాబట్టి ధర్మం తెలిసి ఉండి కూడా దాన్ని ఆచరించకపోవడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పేసి విషయం గుర్తు చేస్తూ, కాబట్టి భాగవతం యొక్క భావనను మళ్ళొక్కసారి గుర్తు చేశాడట. కాబట్టి దాని తర్వాత ఉపపాండవుల యొక్క పార్థివ శరీరాలన్నీ తీసుకెళ్లారు, చేయాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. గంగా నదిలో స్నానం చేసి ఏడుస్తూ తిరిగి వెనక్కి వచ్చేశారు. ఆ బాధతో ఇంకా ఉపపాండవులను తలుచుకొని బాధపడుతున్నారట. కాలం అనేది నిజానికి ఎంత విచిత్రమైందంటే ఎంతటి బలవత్తరమైన స్వరూపంతో ఉంటుందో వ్యాసభగవానుడు అంటాడు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత. కాబట్టి కాలం అనేది అది బలవత్తరమైన రూపంతో సుఖ దుఃఖాలను ఇచ్చేస్తుందట. అలా ఇచ్చేస్తున్నటువంటి కాలానికి మనము పరతంత్రులం కాబట్టి మనం చేయవలసింది ఏమీ ఉండదు. ఆ భగవంతుడు ఎట్లా నిర్ణయిస్తాడో అలా జరిగిపోతూనే ఉంటుంది. కాబట్టి ఈ బలవత్తరమైన కాలస్వరూపంలో జీవులు పుడుతూనే ఉంటారు, చనిపోతూనే ఉంటారు. కాబట్టి ఉపపాండవులు ఐదుగురు సాక్షాత్తుగా అంత మహావీరుల పుత్రులు కదా, మరి వాళ్ళు ఆ విధంగా మరణించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని చెప్పేసి మనకు ఒక అనుమానం రావచ్చు దీంట్లో. దీనికి సమాధానం భాగవతంలో అయితే ఏం చెప్పలేదు, కానీ ప్రముఖ పురాణ బ్రహ్మ అని చెప్పేసి పేరున్నటువంటి మహానుభావుడు మహాను శ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, వారు ఎన్ని పురాణాలు విషయాలు అనర్ఘంగా చెప్పేవారు, భారతము రామాయణం విషయాలను. అటువంటి మహానుభావుడు ఒక దగ్గర ఈ విషయం గురించి పరిష్కారం చెప్పారట, దీన్ని పరిష్కరించారట ఈ యొక్క సమస్యకు. కృతయుగం లోపట హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని వల్ల ఆ విధంగా రకరకాల ఇబ్బందులు పడుతూ అరణ్యములను పట్టి తిరుగుతూ తినడానికి ఏమీ లేక బాధపడుతున్న రోజుల్లో ఈ విశ్వే దేవతలు అనేటువంటి ఐదుగురు ఈ ఐదుగురు కూడా చూసి విశ్వామిత్రుడు ఎంతటి ధూర్తుడు, నిజానికి హరిశ్చంద్రుని ఇంత బాధ పెట్టవచ్చా అని చెప్పేసి చెప్పుకుంటున్నారట. ఆ మాటలు విశ్వామిత్రుడు విన్నాడట. మీరు ఐదుగురు కూడా నన్ను కారణం తెలియకుండానే నన్ను ధూర్తుడని పిలిచారు కదా, మీరు ఈ భూమి మీద జన్మించండి అని వారిని శపించాడట. అప్పుడు వాళ్ళ ఐదుగురు కూడా విశ్వామిత్రుని కాళ్ళ మీద పడి, మహానుభావ మేము తప్పు చేశాము, మమ్మల్ని రక్ష రక్షించాల్సిందని చెప్పేసి ప్రార్థిస్తే, ఇప్పుడు విశ్వామిత్రుడు అంటున్నాడు, మీరు తెలిసి తెలియకుండా ఎందుకు అలా మాట్లాడతారు? హరిశ్చంద్రుని యొక్క గొప్పతనం చెప్పడానికే నేను ఈ పరీక్ష పెట్టాను. మీకు ఏమి తెలుసునని నన్ను ధూర్తులని అన్నారు కాబట్టి మీరు భూమి మీద పుట్టవలసిందే. కానీ నేను మీకు ఒక వరం ఇస్తున్నాను, మీకు వివాహం అవ్వకముందే మీ జీవితాలు పూర్తయిపోయి మరల మీరు మీ పదవులోకి వచ్చేస్తారు అన్నమాట. కాబట్టి విశ్వే దేవతలు ఐదుగురు కూడా ధర్మ సంస్థాపనార్థం ఉపపాండవులుగా వెళ్లి కురుక్షేత్రంలో యుద్ధం చేసి వివాహం అవ్వకముందే వాళ్ళు మరణించేసి తిరిగి వచ్చేశారట. ఈ విషయం భాగవతంలో మాత్రం లేదు. ఇది మనకు ఆ యొక్క చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క పరిష్కృతిలో మనకు విషయం కనబడుతుంటుందన్నమాట. ఈ విధంగా జరిగిన తర్వాత కృష్ణ పరమాత్మ అక్కడి నుంచి అందరికి కూడా ఈ కాలయం కాలం యొక్క బలవత్తరమైనటువంటి స్వరూపాన్ని వివరించి చెప్పాడట. పాండవులకు కుంతీదేవికి చెప్పేసి ద్రౌపదీదేవికి ఉపశాంతిని కలిగించాడట. ఇంకా నేను ద్వారకా నగరానికి బయలుదేరుతానని కృష్ణ పరమాత్మ రథం ఎక్కి బయలుదేరుతున్నారట. ఆ సమయం లోపట ఒక సంఘటన జరిగింది. కృష్ణుని విడిచిపెట్టి ఉండలేక ధర్మరాజులందరూ కూడా ఆయన స్తోత్రం చేసి బెంగపెట్టుకుని దీన వదనాలతో నిలబడ్డారట. ఆ సమయంలో ఉత్తర సుభద్ర యొక్క కోడలు అంటే అభిమన్యుని యొక్క భార్య పెద్దగా ఏడుపు ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ కృష్ణుడు ఉన్నటువంటి రథం దగ్గరికి వచ్చిందట. వచ్చి రథం దగ్గర ఉన్న కృష్ణ పరమాత్మ పాదాల మీద పడిపోయింది. అప్పటికి ఉత్తరం గర్భంతో ఉంది. అభిమన్యుడు యుద్ధంలో మరణించాడు. అప్పుడు ఉత్తర అంటున్నటువంటి మాట ఏంటంటే, చెల్లెలి కోడల నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను, సంపుల్లారవిందలోచన ఫల్లాగ్ని నడచి శిశువు బ్రతికింపగదే. కృష్ణ పరమాత్మ, నాకు ఏదో తెలియడం లేదు, కానీ ఏదో దివ్యమైనటువంటి తేజస్సు ఒకటి వచ్చేసిందయ్యా. ఒక ఇనుప బాణం ఏదో వచ్చేస్తున్నది. ఈ చిత్రం ఏమిటంటే అది బయటికి కనబడడం లేదు, నా కడుపులోకి ప్రవేశిస్తుంది. అమ్మను కాబట్టి నాకు తెలుస్తుంది, అది లోపల ఉన్నటువంటి పిండం మీద పగబట్టినట్లున్నది. పగబట్టి ఆ పిండాన్ని చణికేస్తున్నది పూర్తిగా. కాబట్టి ఆ బాణము ఆ పిండాన్ని చంపడానికి వెళ్ళిపోతుంది. నేను తల్లిని కాబట్టి ఆ పిండం చచ్చిపోవడం నేను ఇష్టపడడం లేదు. పిండాన్ని తరుముతున్నప్పుడు ఆ బాణం ఏమిటో నాకు తెలియదు, కృష్ణా నీవు రక్షించు అని చెప్పేసి ఒక్కసారి ఆ కృష్ణుని పాదాల మీద పడిపోయిందట. కాబట్టి బయటికి వచ్చినటువంటి ఉప పాండవుల కోసం ద్రౌపది ఏడ్చింది, లోపల ఉన్నటువంటి పిండం పోతుందని చెప్పేసి ఉత్తర ఏడుస్తుంది. ఆ విధంగా అనగానే పాండవులందరూ కూడా ధనస్సు బాణాలు పట్టుకొని చూస్తున్నారు. కానీ ఎవరి మీద వేయాలి? శత్రువు ఉన్నది ఉత్తర గర్భంలో, కాబట్టి పిండాన్ని నరకడానికి కానీ బాణం వెళ్ళిపోతుంది. అప్పుడు కృష్ణుడు చూశాడట. ఉత్తర ఏమని ప్రార్థించిందంటే, కృష్ణా నేను నీ చెల్లెలైనటువంటి సుభద్రకు కోడలినయ్యా, అభిమన్యుని భార్య అయినటువంటి ఉత్తరం నా కడుపులో ఉన్న పిల్లవాడు నీకు మేనల్లుడవుతాడయ్యా అని. కాబట్టి మేనల్లుడు అంటే ఆ విధంగా మేనమామల ముద్దు మేలైన ముద్దు అని చెప్పి అంటున్నారు కదా. ఆ విధంగా విషయాన్ని ప్రస్తావన చేసేసరికెల్లా, అందుకే మేనమామలకు మేనల్లుడు అంటే ఒక సరదా ఉంటుంది, ఒక ప్రేమ, తెలియని ప్రేమ అన్నమాట. కాబట్టి నీ మేనల్లుడు అనే పదం ఒత్తి పలికింది. నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యాడు. ఎవరు? అభిమన్యుడు. ఆ శత్రువు ఎవరో నాకు తెలియదు, కానీ ఎవరో బాణం వేసేశాడు, అది లోపలికి వెళ్ళిపోతుంది. తామర పువ్వుల వంటి నేత్రములు ఉన్నవాడా, నీవు కన్ను విప్పి చూశావంటే శత్రువు మడిసిపోతాడయ్యా. ఈ బాణము అగ్నిహోత్రంలా ఉంది, ఆ బాధ ఏమిటో నాకు తెలుస్తుంది, బయట ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది.
కాబట్టి కడుపు నొప్పి బాధ కడుపులో నొప్పి ఉన్న వాళ్ళకే తెలుస్తుంది కదా. అబ్బా కాస్త ఓర్చుకోని అంటారు, కానీ ఎదురుగుండా ఉన్నవాళ్ళు ఏమిటి ఓర్చుకోవడం, కడుపు నొప్పి చచ్చిపోతుంటేను అనుకుందట. ఆ విధంగా అంటూ కడుపులో ఉన్నటువంటి ఆ యొక్క పిండాన్ని రక్షించవా కృష్ణా అని చెప్పేసి ఒక్కసారి శరణాగతి చేసిందట. చేసేసరికెలా ఆ పద్యంలో ఉన్న రహస్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. భగవంతుడితో అనుబంధం అనేది పెంచుకోవాలి. కాబట్టి ఆ పుట్టినటువంటి వాడు భగవంతుని ఆరాధన చేసి తరించడానికి తన పూజా మందిరంలో పెట్టుకున్న మూర్తితో స్వామితో అనుబంధం పెంచుకోవాలి. భగవంతుడిని నువ్వు చాలా గొప్పవాడివని చెప్పేసి స్తోత్రం చేయాలి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాబట్టి నీవే మా అమ్మవు, నీవే మా నాన్నవు, మా బంధువు, మా గురువు, మా స్నేహితులు, సర్వస్వం నీవే. కాబట్టి స్వామి అని చెప్పేసి పూర్తిగా ఆ విధంగా మనము శరణాగతి, పూర్తిగా శరణాగతి చెప్పుకోవాలట స్వామికి ఆ విధంగా. కాబట్టి శంకరాచార్యుల వారు అంటారు, మాతా చ పితా మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం స్వదేశో భువనత్రయం. కాబట్టి భగవంతుడితోటి ఈ అనుబంధాన్ని మనం కలిగి ఉండాలట. కాబట్టి ఇంతకుముందు చూసాం మనం, బాలుడైనటువంటి నారదుడు కూడా అరణ్యంలోకి వెళ్ళినప్పుడు నా తల్లిదండ్రులు అంటూ లక్ష్మీనారాయణులు ఉండగా నాకు భయం ఏమిటి అన్నాడు. ఆ విధంగా అన్నాడు కాబట్టి రక్షించబడ్డాడు నారదుడు. కాబట్టి మనందరి కూడా పూనిక ఉండాలి భగవంతుని మీద. ఈ పూనికని ఏమంటామంటే ఈ విశ్వాసాన్ని భక్తి అంటాం దీన్ని. కాబట్టి ఈ గాండీవాన్ని ధరించిన అర్జునుడు ఉన్నాడు, చేత గద తిప్పితే అగ్నిహోత్రమును పుట్టించే భీమసేనుడు ఉన్నాడు, నకుల సహదేవులు కూడా ఉన్నారు, అజాతశత్రువైన ధర్మరాజు ఉన్నాడు, ఐదుగురు మామగారులు అక్కడ నిలబడి ఉన్నారు. అయినా ఉత్తర యొక్క ఉత్తర వారి కాళ్ళు ఎవరి కాళ్ళు పట్టుకోలేదట. నీ వాళ్ళు నిన్ను రక్షించరు, నీ రక్షణ నీ ఇంటి యొక్క ఈశాన్య దిక్కున ఉంటుంది, అంటే భగవంతుని దగ్గర ఉంటుంది అనే విషయం. కాబట్టి స్వామిని నమ్ముకోవడం నేర్చుకోవాలి ఆ విధంగా అని చెప్పేసి మరి బంధువులను కూడా నిర్లక్ష్యం చేయకూడదు, వాళ్ళను భగవంతునిగా చూసుకోవాలి. లోపట పూనికతో భగవంతుని శరణాగతి చేయడం నేర్చుకోవాలి. ఆయన మనకు రక్షకుడు, మిగిలిన వారు రక్షకులు ఎవ్వరూ కారు. కాబట్టి ఆ విధంగా పాండవులను ప్రార్థన చేయలేదు, ఆమె కృష్ణుడిని ప్రార్థన చేసిందట.
అప్పుడు ఆ ఉత్తర యొక్క పాండవుల కుమారుడైనటువంటి అభిమన్యుని భార్య ఆమె పాండవుల కోడలు కాబట్టి ఉత్తర పాండవుల తర్వాత తరంలోనిది. భగవంతుని యొక్క అనుగ్రహం, ఇంటి యొక్క రక్షణ, వంశం నిలబడడం అనేది ఇంటికి వచ్చినటువంటి కోడలి భక్తి మీద ఉంటుందట. కాబట్టి కోడలు తెచ్చేటువంటి కట్నము, కోడలికి వెనకాలన్నటువంటి పరివారము, కోడలికి వచ్చేటువంటి పెద్ద చదువు, తర్వాత ఆమె యొక్క పెద్ద ఉద్యోగము, ఇవి ఏవి కూడా ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి కోడలు తెచ్చుకుంటప్పుడు జాగ్రత్తగా ఏం చూసుకోవాలంటే ఆమె ఈ ఇంటి యొక్క పూజా మందిరాన్ని నిలబెట్టుకోగలదా లేదా ఆలోచించాలట. కాబట్టి కోడలికి ఇవ్వగలిగిన ఆస్తి ఏది అని అంటే పూజా మందిరమట. దీనిని పరంపరానుగతంగా నడిపేటువంటి సంస్కారం ఆమె తమ యొక్క పుట్టింటి లోపల పొందిందా లేదా అనేది విషయం గమనించాలట. కాబట్టి సాత్విక బుద్ధితో ప్రవర్తిస్తుందా అని చూడాలట. మంచి మర్యాదలతో నిలబడుతుందా అని చెప్పేసి చూడాలట. భగవంతుని తలుచుకుంటుందా, మీ వంశాన్ని నిలబెడుతుందా అని పరిశీలన చేయాలట. ఈ విధంగా ఇవన్నీ విషయాలను జోడిస్తూ మన ఉత్తరను ఆధారంగా చేసుకుని మనకు విషయాలన్నీ కూడా చెప్తున్నారు అనమాట స్వామి. ఆ విధంగా భగవంతుడు కృష్ణ పరమాత్ముడు విషయమంతా గమనించాడు. గమనించే ఇవి వెంబడి అంగుష్టమాత్రుడైపోయాడట. ఇక్కడ బయట రథం దగ్గర నిలబడ్డాడు, కానీ అక్కడ ఉత్తర గర్భంలోకి వెళ్ళిపోయి బొటన వేలంత వాడై పట్టు పీతాంబరం కట్టుకున్న వాడై చతుర్భుజుడైపోయి చేతిలో చక్రం పట్టుకొని ఒక చేతిలో గదను తిప్పుతూ ఇలా గదను తిప్పుతూ ఉన్నవాడు బొటన వేలంతా ఉన్నాడట కడుపు లోపల. కాబట్టి కడుపులో ఉన్నటువంటి పడుకున్నటువంటి ఆ పిండం అగ్నిహోత్రం వచ్చేసింది, నన్ను కాల్ చేస్తుంది, నన్ను రక్షించేవారు ఎవరు, నేను గర్భంలో ఉన్నాను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఆయన ఆ పిండానికి ఎదురుగా వచ్చేసేయట. వచ్చేసేసేసి ఆ కృష్ణ పరమాత్మ ఆ పెరుగుతున్నటువంటి ఆ పిండం ముందు భాగం నందు అంగుష్టమాత్రుడై నిలబడి గదను తిప్పి చక్రహస్తుడై వైష్ణవమాయను ప్రకటించాడట. ఉత్తర గర్భంలో ఒక్కసారి ఒక తన తేజస్సును చూపించాడట. ఆ తేజస్సు పిండానికి తప్ప ఎవరికి కనబడడం లేదు. ఉత్తరకు గాని పాండవులకు గాని లోకమును గాని కనబడడం లేదు. స్వామి ఈ లీలను అమ్మ కడుపులో ప్రదర్శిస్తున్నాడట. కాబట్టి తాను బయట అలా నిలబడి ఉన్నాడు గాని పాండవులు కౌరవులు అందరూ కురు సంతానమే. పాండవుల వంశం నిలబడడం కోసమని తాను పిండానికి ఎదురుగా నిలబడి బ్రహ్మగారి అస్త్రం నుండి వచ్చినటువంటి తేజస్సును తన తేజస్సులో కలిపేసుకుని చాలా ఉల్లాసంగా సంతోషంగా పిల్లవాడి వంక చూస్తే వాడు ఇంకా సరిగ్గా అమరని రెండు చేతులతో ఎంత అందగాడరురా, బొటన వేలంతా ఉన్నాడు, పట్టు పీతాంబరం కట్టుకుని గద తిప్పుతూ చక్రహస్తుడై మా అమ్మ కడుపులోకి వచ్చి అంతటి అగ్నిహోత్రాన్ని త్రాగేసి రక్షించాడా అని స్తోత్రం చేయడం చేత కాని పిండము కనురెప్పలు పైకెత్తి చీకట్లో చూస్తుండగా అంతర్ధానమైపోయాట మహానుభావుడు. అశ్వత్థామ చేత వీడబడినటువంటి బ్రహ్మాస్త్రం నుండి పైకి వచ్చినటువంటి అగ్నిహోత్ర జాలను తాను తీసుకొని బయటికి వెళ్ళిపోయాడని చెప్పేసి సూతుల వారి ఈ విధంగా విషయాన్ని చెప్తున్నారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరు మీ మిత్రులతో.